నమస్కారం, నా పేరు Soundarya. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, మాజీ మంత్రి, సినీ నటుడు బాబుమోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరారు. ఆయనకు k a paul కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం నుంచి బాబుమోహన్ పోటీ చేస్తారని k a paul ప్రకటించారు. కాగా ఇటీవల భాజపాకు బాబుమోహన్ రాజీనామా విషయం తెలిసిందే. పార్టీలోని గ్రూపులతో తనపై విమర్శలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో వరంగల్ ఎంపీ టికెట్ను ఆశించానని, అది ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదన్నారు. జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారైనా అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుస్తానని గతంలో చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆయన ప్రజాశాంతి పార్టీలో చేరారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
C J R టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.